అందరికీ నమస్కారం. ఒక నిజమైన మరుగుమందు తయారు చేయాలంటే ఆషామాషి కాదండి. వీటన్నిటినీ సేకరించాలంటే మా అడవి ప్రాంతాల్లో, మేము నివసించే తండ ప్రాంతాల్లో తప్ప ఈ మూలికలు అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకవు. మేము వీడియోలో చూపించే అన్ని రకాల మూలికలు ఇవన్నీ కలపరండి, ఇవన్నీ చూపియరు కూడా. ఇవి చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగిన కొన్ని మూలికలను మాత్రమే కలిపి ఒక ఒరిజినల్గా ఒక మరుగుమందుని అనేది తయారు చేస్తాము. ఈ మరుగుమందుని ఎవరికైతే పెడతామో వాళ్ళు పూర్తిగా మన వశం కావాల్సిందే, మన మాట వినాల్సిందే. ఈ మరుగుమందుకి అంత శక్తి ఉంటుంది. ఈ మరుగుమందు ఎవరు పడితే వాళ్ళు తయారు చేయలేరండి. చాలామంది 24 గంటల్లోనే పని అయిపోతుందని, 3 రోజుల్లోనే పని అయిపోతుందని చెప్పి ఇస్తున్నారంట. దయచేసి అలాంటి మాటలు నమ్మకండి. ఈ మరుగుమందు అనేది భార్యాభర్తల మధ్య గొడవలుండి, విభేదాలుండి, అలాగే ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకున్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళను వశం చేసుకోవడానికి ఈ మరుగుమందు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని, కుటుంబాలను చక్కదిద్దుకోవచ్చండి. ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతంలో మేము తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని తీసుకోగలరు. ఈ మరుగుమందుని మనం తినే తాగే దాంట్లో పెట్టవచ్చు, అలాగే బట్టలకి చెప్పులకి కూడా పూయవచ్చండి. ఈ మరుగుమందు పెట్టడం వల్ల మన వెంట కుక్క లెక్క పడాల్సిందే, మన చెప్పు చేతుల్లో రావాల్సిందే. ఎలాంటి మొండి వ్యక్తి అయినా కావచ్చు, స్త్రీ.